Hello guys, welcome back to our channel. This is Guna watching Guna Impact YouTube channel. So guys, ఈ వీడియోలో మనకి ఏంటంటే మనకి పెళ్లి వెబ్సైట్ గురించి తెలిసిందా, WH ఒరిజినల్స్లో ఎంత బాగా ట్రెండ్ అవుతుందో. మనకి 2025 ఎండింగ్ అండ్ 2026 స్టార్టింగ్లో one of the best and most trending web series అని కూడా చెప్పుకోవచ్చు. ఇదివరకు మనకి ఇందులో 6 ఎపిసోడ్స్ వచ్చేసరికి సక్సెస్ఫుల్గా రిలీజ్ అయ్యాయి. అండ్ చాలామంది ఎపిసోడ్ 7 గురించి అయితే వెయిట్ చేస్తున్నారు. ఎపిసోడ్ 7 వచ్చేసరికి నేను ఎప్పుడు రిలీజ్ అవుతుందనే విషయం గురించి అయితే క్లారిటీగా నేను డిస్కస్ చేస్తాను. అండ్ అదేవిధంగా ఎపిసోడ్ 8 కూడా రిలీజ్ డేట్ నేను ఈ వీడియోలో అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. సో దీనికోసం కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ అందుకంటే ముందు మన ఛానల్ ఏమైనా సరే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అట్ the same time మన వీడియో అయితే లైక్ చేసి I'm waiting for episode 7 అని చెప్పి అయితే కామెంట్ చేయండి, నాకు కాస్త మోటివేషన్ వస్తుంది. సో లేట్ చేయకుండా డబ్బులు వెళ్ళిపోదాం. So first of all subscribe button అయితే ట్యాప్ చేసేయండి. సో ఎపిసోడ్ 7 వచ్చేసరికి కొంచెం డిలే ఉంది, ఎందుకంటే మనకి గత ఎపిసోడ్స్తో పోలిస్తే ఎపిసోడ్ 7 వచ్చేసరికి కొంచెం రీచ్ అవడం తక్కువ ఉంది. ఇంకా 1 M views అయితే రాలేదు. మేబీ వాళ్ళు 1 మిలియన్ వ్యూస్ వచ్చిన తర్వాత అయితే పోస్ట్ చేద్దామని అయితే అనుకుంటూ ఉండొచ్చు మేబీ. సో మనకి మ్యాక్సిమం December 5th లేదా December 6 లోపు అయితే వచ్చేస్తుంది. చెప్పలేము ఎనీ టైం రావచ్చు. ప్రెసెంట్ నేను వీడియో రికార్డ్ చేసే టైంకే వచ్చేయచ్చు. సో వెయిట్ చేయండి. సో డెఫినెట్గా మనకి ఎపిసోడ్ 7 వచ్చేసరికి December 5th లోపు అయితే చూడడానికి లభిస్తుంది. డెఫినెట్లీ వెయిట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎపిసోడ్ 8 ఎప్పుడు రిలీజ్ అవుతుంది. ఎపిసోడ్ ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎపిసోడ్ 7 కానీ ఈరోజు వస్తే, అనగా December 4th కానీ వస్తే, మ్యాక్సిమం December 11th లేదా December 12th లోపు అయితే మనకి ఈ పెళ్లి వెబ్సైట్కి సంబంధించి ఎపిసోడ్ 8 అనేది మనకు చూడడానికి లభిస్తుంది. అంటే I mean release అవుతుంది. ఇది గైస్ కంప్లీట్ అప్డేట్ అనమాట. అప్డేట్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన వీడియో అయితే షేర్ చేయండి. ఓకే గైస్, ఇది వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బై బై, సెలవు, టేక్ కేర్.